అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు వీడియో పార్లపల్లి నుంచి వచ్చారు. వాళ్ళకైతే ఒక రెండు బర్రెలు ఇప్పించాను, రెండు తరి బర్రెలు. వాళ్ళు పోయిన సంవత్సరం మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. పోయిన సంవత్సరం ఒక రెండు తరి బర్రెలు ఇప్పించాను. మళ్ళీ ఆ నెంబర్ మన నెంబర్ అలాగే సేవ్ చేసి ఉండించుకొని మళ్ళీ ఈ సంవత్సరం కూడా వచ్చారు. ఇంకొక రెండు తరి బర్రెలు కావాలని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను రమ్మన్నాను. వాళ్ళకైతే ఒక రెండు మంచి తరి బర్రెలు ఇప్పించాను. ఆ బర్రెలు వాటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కావాల్సి ఉంటే నా ఫోన్ నెంబర్ 9492678546 ఫోన్ చేయండి. మీకు కావాల్సింటే మన దగ్గర ఉంటే మన దగ్గర కొనుక్కుని నేను బయట ఇప్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వద్దాం. ఇది తరి బర్రె. ఈ బర్రెని 53,000కి ఇప్పించాను. రెండు పూట్ల 5 లీటర్ల పాలు చెప్పారు. దూడ ఈయన ఒక 8 నెలలు పైన అయినట్టుంది. ఇది రెండో ఐదు పట్ట జాతి. ఇది ఈయన 2 నెలలు అయింది. దీని దగ్గర రెండు పూట్ల ఒక 7 లీటర్ల పాలు ఉన్నాయి. ఈ పట్టని 65,000కి ఇప్పించాను. పట్ట జాతి పట్ట, రెండు పూటలు 7 లీటర్ల పాలు, 2 నెలల దూడ. దూడది. అన్నిటిని మాట్లాడుకొని పాలు పిండి చూసుకున్నాము. రెండు బర్రెల దగ్గర పాలు చూసుకొని ఎక్కించుకెళ్ళారు. ఇది 53,000, ఇందాక చూపించింది 65,000. వీళ్ళది పార్లపల్లి. పోయిన సంవత్సరం మన ఛానల్ చూసి వచ్చారు. అప్పుడు ఒక రెండు బర్రెలు తీసుకెళ్లారు. మళ్ళీ ఈ సంవత్సరం ఇంకొక రెండు బర్రెలు ఇప్పించాను. తర్వాత రోజు వచ్చారు తీసుకెళ్ళడానికి. వీళ్ళే కొనింది. రెండు బర్రెలు కూడా బండి ఎక్కించుకొని ఇంక వాళ్ళ ఊరికి బయలుదేరారు పార్లపల్లికి. విడలూరు దగ్గర పార్లపల్లి, ఇటు రాజుపాలెం నుంచి అయినా పోద్ది. చూశారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక రెండు మంచి బర్రెలు ఇప్పించి పంపించేశాను. పోయిన సంవత్సరం మనం ఇచ్చినవి అవి మళ్ళీ కట్టి సూడికి వచ్చాయని చెప్పారు. మళ్ళీ ఇంకో రెండు బర్రెలు పాలు కావాలని చెప్పి మళ్ళీ రెండు తరి బర్రెలు తీసుకెళ్లారు. రెండు కూడా మంచి ఇప్పించాను జాతిలో ఉండేటివి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కావాల్సిన నెంబర్కి కాల్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.